ముఖ్యమంత్రి revanth reddy సారు నక్షదించే ఆఫీసర్లను కక్షల కూసోబెట్టి పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టిండట. సచివాలయం వాస్తు మంచిగా లేదని చాలా దినాల సంధి అంటున్నారు కదా, మరి సెక్రటేరియట్ను సాపు చేసి కొత్తగా మళ్ళేమన్నా మరమ్మతులు చేపిద్దామని ఎన్ని పొక్కలు తీస్తే బాగుంటుంది, ఎన్ని బంగ్లాలు కడితే బాగుంటుందని అరుచుకునేందుకు పిలిచిండు. అన్ని ముచ్చట్లు అరుచుకుందాం పరి. ఇట్లా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సారును పక్కపొంటి కూసోబెట్టుకొని మరీ నక్షదించే ఆఫీసర్లతో మీటింగ్ పెట్టిండంటే ఏదో పెద్ద ప్లానింగ్లనే ఉన్నట్టు అనిపిస్తలేదు. మరి దేనికోసం ఆఫీసర్లను పిలుచుకొని ప్లానింగ్ గీయిస్తుర్రు అంటే ఇప్పటి సంది అన్ని రెసిడెన్షియల్ స్కూళ్ళు అన్నీ ఒక్క దగ్గరనే ఉండాలని మొన్న cm revanth reddy sir meeting పెట్టే కదా, కొత్త గురుకులాలు ఎట్లుంటే మంచిగుంటుందని ఆఫీసర్లతో మాట్లాడి నక్షలు తీపిస్తుండట. ఆ అధికారులు కూడా మంచి మంచి నక్షలే తయారు చేసి సారు ముంగడ పెట్టిండ్రు కావచ్చు. ముఖ్యమంత్రి revanth reddy సారు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సారు ఇద్దరు చూసి ఏది మంచిగున్నది సెలెక్ట్ చేసి చెప్తారు కావచ్చు. అయ్యా ఎనుముల revanth reddy గారు గురుకులాలను ఒక్క దగ్గరనే నడిపించే యుగురం బాగానే చేస్తుర్రు. ఆ పని ముంగటేసుకురు ముదుగానే ఉన్నది. అట్లనే పనిల పని మీరే చదువుల మంత్రి కాబట్టి మన సర్కారు బడులు చాలా దగ్గరలో సవలతులు లేక సత్రోలు సత్రోలు ఉన్నాయి. ఏ ఊళ్ళో చూసినా ఎక్కువ మట్టుకు ఒంటికి రొంటికి పోవాలంటే టాయిలెట్లు లేక చాలా తక్లీఫ్లు అవుతున్నాయట పిల్లలకు. మగ పోరగాళ్ళంటే ఏ సడక్ పక్కకో పిచికారీ చేస్తారు కానీ ఆడపిల్లల పరిస్థితి ఏంది? వాళ్ళు బైరు భూమికి పోవాలంటే బాగా ఇబ్బందులు ఉన్నాయట. గవర్నమెంట్ బడుల వివరాలు కూడా తెప్పించుకొని వాటిని కూడా మార్చే ప్రయత్నం చెయ్యండి సారు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.